కేంద్ర ప్రభుత్వంతో చర్చించి దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్కు ఫార్మాస్యూటికల్ యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి చేస్తానని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ హైటెక్స్లో జరిగిన 73 ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ ఎక్స్పో కార్యక్రమానికి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సదస్సులో I.P.C.A chairman Parthasarathi Reddy సహా పలువురు అంతర్జాతీయ ప్రతినిధులు, శాస్త్రవేత్తలు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సదస్సు ద్వారా దాదాపు 2000 మంది విద్యార్థులకు వివిధ కంపెనీల నుంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని పార్థసారథిరెడ్డి తెలిపారు. పారిశ్రామిక రంగం అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఫార్మాస్యూటికల్ రంగానికి కేంద్రం తరపున పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని కిషన్ రెడ్డి చెప్పారు.
ఇది చాలా పెద్ద సెక్టారు. దేశంలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ, దేశంలో మరి ఈరోజు విదేశీ మారకద్రవ్య నిల్వలను పెంచడంలో కానీ, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఫార్మాసిటికల్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అటువంటి రంగము రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు ఈ సెక్టార్కి అందిస్తాము. ఫార్మా యూనివర్సిటీ కావాలని చెప్పి కూడా వాళ్ళందరూ అడిగారు. తప్పకుండా ఈ విషయాన్ని నేను ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఫార్మా యూనివర్సిటీ ఈ దేశంలో వచ్చే విధంగా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తానని చెప్పి మనం చేస్తా ఉన్నాను.
బ్రహ్మాండంగా ఈ యొక్క సదస్సు గ్రాండ్ సక్సెస్ఫుల్గా తెలంగాణ గవర్నమెంట్ తోడ్పాటుతోటి మరియు ఐపీసీ యొక్క నా కొలీగ్ మెంబర్స్ అందరి యొక్క రాత్రింబవళ్ళు కష్టపడి ఈ తెలంగాణ స్టేట్కి వాల్యూ వచ్చే విధంగా ఈ సదస్సుని ముగింపు దశలోకి వచ్చాము. ఈ రోజున ఉన్నటువంటి ఫార్మా ఎగుమతుల్లో ఉన్నటువంటి 30% తెలంగాణలో అవుతున్నాయి. భవిష్యత్తులో ఒక 5 సంవత్సరాల్లో ఇవి 3 రెట్లు పెరిగే విధంగా దోహదపడుతుందని ఈ సదస్సు ద్వారా. తర్వాత ఇంకో ప్రత్యేకత, ఈ సదస్సులో దాదాపు 2000 మందికి స్టూడెంట్స్కి జాబులు వివిధ కంపెనీల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చేసుకొని జాబులు ఇస్తున్నారు. అది ఒక స్టూడెంట్స్కి జరిగే ఒక మంచి మేలు.